Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి స్వీట్ షాప్ స్టైల్లో బాదుషా. అన్ని స్వీట్లో కల్లా ఈజీ స్వీట్ అంటే బాదుషా అని చెప్పచ్చండి. అయితే మనం కొన్ని చిన్న చిన్న టిప్స్ కరెక్ట్గా ఫాలో అయ్యామంటే స్వీట్ షాప్లో బాదుషా ఎలా ఉంటుందో దానికి ఇంచుమించు అలాగే ఇంట్లో ఈజీగా చేసేయచ్చు. మరి ఆలస్యం చేయకుండా పైన క్రిస్పీగా, లోపల పొరలు పొరలుగా, సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ బాదుషాను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు మైదా పిండిని తీసుకోండి. దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, అర టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ను వేసుకోవాలి. అలా అయితేనే లోపల లేయర్స్లా చక్కగా పొంగి వస్తాయి. తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ కానీ డాల్డాను కానీ వేసుకోండి. స్వీట్ షాప్లో అయితే ఖచ్చితంగా డాల్డానే వేస్తారండి. అది హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత పిండికి చక్కగా ఇలా పట్టించాలి. మనం తీసుకున్న ఒక కప్పు మైదా పిండికి పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. తర్వాత పావు కప్పు వరకు పల్చటి కొంచెం పుల్లగా ఉన్న పెరుగును వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల బాదుషాలు చక్కగా పొంగుతాయి. పెరుగు వేసి పిండిలో కలిపేసిన తర్వాత పావు కప్పు వాటర్ను ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేస్తూ ఇలా పిండిని కొంచెం సాఫ్ట్గా ప్రిపేర్ చేయండి. అయితే పిండిని మరీ ఎక్కువసేపు నీట్ చేయకూడదు. ఇలా తడిపిన తర్వాత మూత పెట్టి 10 మినిట్స్ అలా వదిలేయండి. ఈలోపు పంచదార పాకం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లోకి ముప్పావు కప్పు వరకు పంచదారని తీసుకోండి. ఏ కప్పుతోటి మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు సరిపోతుంది. అరకప్పు వాటర్ని వేసుకొని షుగర్ పూర్తిగా వాటర్లో కలిసేలా కలిపేయండి. ఇలా వాటర్లో కలిసి బబుల్స్ వచ్చేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ పాటు మరిగిస్తే చక్కెర పాకం ప్రిపేర్ అవుతుంది. అయితే మధ్యలో కొంచెం చెక్ చేయండి. స్టిక్కీగా వచ్చినప్పుడు అర టీ స్పూన్ యాలకుల పొడి, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేయండి. పాకంలో నెయ్యిని వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, 2-3 మినిట్స్ తర్వాత ఇలా చెక్ చేయండి. లైట్గా తీగ పాకం, లేత తీగ పాకం వచ్చిందంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయినట్టే. ఈ బాదుషలకు మరీ ముదురు పాకం రాకూడదండి. లైట్ తీగ పాకం, లేత పాకం వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి ఈ షుగర్ పాకం క్రిస్టల్ స్టేజ్కి మారకుండా ఒక అర టీ స్పూన్ నిమ్మరసాన్ని వేసి కలిపి చల్లారకుండా మూత పెట్టేయండి. ఇలా పాకం ప్రిపేర్ అయ్యేలోపు పిండి కూడా 10 మినిట్స్లో సెట్ అవుతుంది కదా. ఇప్పుడు పిండి పైన మూత తీసి చిన్న చిన్న పార్ట్స్గా అన్నీ ఒకే సైజులో వచ్చేటట్టు డివైడ్ చేసుకోండి. బాదుషాలు అన్నీ ఒకే సైజులో ఉంటే చూడడానికి బాగుంటుంది. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను అరచేతిలో తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చుట్టూరుగా తిప్పుతూ బాల్లా చేసుకోవాలి. అలా అయితేనే బాదుషాలు లోపల లేయర్స్ లేయర్స్గా వస్తుంది. ఇలా బాల్లా చుట్టేసిన తర్వాత ఒక ఫింగర్తో చిన్న హోల్ పెట్టేయండి. బాదుషాకు ఇలా చిన్న హోల్ పెట్టడం వలన పిండి ఎక్కడ కూడా ఉండలు లేకుండా లోపల వైపుకు డీప్ ఫ్రై చక్కగా అవుతుంది. ఇదే మాదిరిగా అన్ని బాదుషాలను ప్రిపేర్ చేసుకొని స్టవ్ పైన బాండిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ చాలా వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే ఆయిల్లో పట్టినన్ని బాదుషాలు వేసి అవి చక్కగా పొంగి పైకి తేలిన తర్వాత స్టవ్ ఆన్ చేయండి.
ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసేయండి. ఒక బ్యాచ్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. పాకం చల్లారక ముందే ఈ వేడివేడి బాదుషాలను వేడివేడి పాకంలో వేసి ఒక నిమిషం అలా వదిలేయండి. పాకంలో మునిగేటట్టు స్ట్రెయినర్ సహాయంతో ఇలా చేయండి. ఒక నిమిషం తర్వాత ఈ బాదుషాలను మరొక వైపు టర్న్ చేసి మరొక నిమిషం పాటు ఉంచాలి. అంటే బాదుషాలు 2 మినిట్స్ అయినా పాకంలో నాననివ్వాలి. తర్వాత స్ట్రెయినర్ సహాయంతో ఈ బాదుషాలను తీసేసేయండి. ఇప్పుడు మనము నెక్స్ట్ బ్యాచ్ బాదుషాలను డీప్ ఫ్రై చేయాలి. అయితే మనము పాకంలో వేసేలోపు ఆయిల్ కొంచెం చల్లారి ఉంటుంది కదా, ఇదే ఆయిల్లో పట్టినన్ని బాదుషాలు వేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేయండి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత అవి చక్కగా పొంగి పైకి తేలిన తర్వాత మరొక వైపు టర్న్ చేయండి. టోటల్గా బాదుషాలను సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ ఇలా మంచి కలర్లోకి మారిన తర్వాత తీయండి. ఇప్పుడు పాకం కొంచెం చల్లారి ఉంటుంది కాబట్టి మళ్ళీ స్టవ్ పైన పెట్టి కొంచెం వేడి చేయండి. పాకం ఎప్పుడైనా మనం బాదుషాలు వేసేటప్పుడు వేడిగా ఉండాలి, బాదుషాలు కూడా వేడివేడిగా ఉండాలి. అలా అయితేనే పాకం చక్కగా అబ్జర్వ్ చేసుకొని లోపలి వైపుకు వెళ్తుంది. అంతేనండి, స్వీట్ షాప్లో బాదుషాలు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. నేను చెప్పిన టిప్స్, మెజర్మెంట్స్ కరెక్ట్గా ఫాలో అయ్యారంటే పైన క్రిస్పీగా, లోపల లేయర్స్ లేయర్స్గా, సాఫ్ట్గా, జ్యూసీగా భలే ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. నేను చూపించిన ఈ స్వీట్ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.